ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో ఇలా మోర్తాడ్ మండల కేంద్రంలో నీట్ పైన ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దేశంలో గత కొన్ని నెలలుగా నీట్ పైన ఒకవైపు ఉద్యమం చేస్తూ ఉంటే, ఒకవైపు విద్యార్థులందరూ కలిసికట్టి పోరాటాలు చేస్తూ ఉంటే, ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం జరగాలి అంటే ప్రశ్న పత్రాలు లీక్ అయినాయని ముప్పై లక్షలకు ఒక పేపర్ అమ్ముకున్నారని చెప్పేసి సాక్షాత్తు కేంద్ర మంత్రి స్పందిస్తూ ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు నీట్ పరీక్షను రద్దు చేయకుండా చోద్యం చేస్తూ ఉన్నది ఈ మోడీ ప్రభుత్వం. ఇవాళ సుప్రీంకోర్టు కూడా పరీక్షా పేపరు లీక్ అయిన మాట వాస్తవమే అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్తా ఉన్నది. ఇప్పటి వరకు కూడా నరేంద్ర మోడీ నోరు విప్పకుండా ఉండడం సిగ్గుచేటు. పార్లమెంటులో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ కానీ ఇతర పార్టీ నాయకులు, ప్రతిపక్ష నేతలు నీట్ పైన చర్చ పెట్టాలని పట్టుబడితే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా వాళ్ళను తేలికగా తీసిపోయడం, చెవిటోడి చెవుల శంఖమున్నట్టుగా విద్యార్థుల భవిష్యత్తు ఆటలాడుతూ ఉన్నాడు ఈ మోడీ ప్రభుత్వం. తక్షణమే నీట్ పైన సమగ్ర విచారణ జరిపించాలి. పదిహేను వందల మంది విద్యార్థులే కాదు, రెండు రాష్ట్రాలలోనే కాదు, దేశవ్యాప్తంగా పేపర్ లీక్ అయిందని అనుమానాలు మాకు తలెత్తుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఈ పరీక్షను రద్దు చేయాలి, మళ్ళా పరీక్ష నిర్వహించాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు PDSU వారిని ఏకం చేసి పోరాడుతూ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ దీనికి బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రి, విద్యాశాఖ కేంద్ర మంత్రి రాజీనామా చేయాలి. ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా, ఈ తెలంగాణ కేబినెట్ కూడా నీట్కు వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనిపైన ఈ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా స్పందించాలని, కేంద్ర ప్రభుత్వానికి మీరు సలహా ఇవ్వాలని, పరీక్షను రద్దు చేయాలని మీరు సూచనలు ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. నా పేరు అనిల్ కుమార్, నేను PDSU NIZAMABAD జిల్లా ఉపాధ్యక్షుని.